ఘనంగా ప్రజాపాలన వారోత్సవాలు నేడు బాన్సువాడ పట్టణ కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయం వద్ద పుర పాలక చైర్మన్ గా జంగం గంగాధర్ ఆధ్వర్యంలో sub collector Kiranmayi, agro industries chairman Kasula Balaraju సమక్షంలో జెండా ఊపి ప్రజాపాలన ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. కార్యక్రమంలో పాల్గొన్న ప్రజా ప్రతినిధులు, నాయకులు, కౌన్సిలర్లు, కార్యకర్తలు, డ్వాక్రా సంఘాల మహిళలు, వివిధ పాఠశాల విద్యార్థినులు మరియు ప్రిన్సిపల్ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తయిన సందర్భంగా మరి ఉత్సవాలు చేసుకుంటూ ఈరోజు బాన్సువాడలో ర్యాలీ మున్సిపల్ చైర్మన్ ఆధ్వర్యంలో మరియు మరి ఇక్కడ మా సబ్ కలెక్టర్ కిరణ్మయి గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు ర్యాలీ జరపడం, మరి సంవత్సరం పూర్తయిన సందర్భంగా మన డైనమిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజలను అనుక్షణం ప్రజల్లోనే ఉండి పరిపాలన చేస్తున్నటువంటి సందర్భంగా మరి చూసినాం. రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసినటువంటి ముఖ్యమంత్రి ఈ మన దేశంలోనే ఎవరు లేరు. ఈరోజు చూస్తుంటే మరి వడ్లకు సపోర్ట్ ఐదు వందలు సపోర్ట్ ప్రైస్ ఇవ్వడం, మరి బోనస్ గా మరి ఇప్పటికిప్పుడే అకౌంట్ లో ఎప్పటికప్పుడు వేస్తూ మరి రైతులను ఇటు చూస్తుంటే మరి స్కూళ్ళల్లో ఎవరు చదువుకుంటున్నారు, చదువుకోకచ్చిర్రు, ఏవైతే స్కూల్లో ఇక్కడ ఏ అవసరం మౌలిక సదుపాయాలు పూర్తిగా కల్పిస్తూ మరి రెసిడెన్షియల్ స్కూళ్ళు కూడా మరి ఇప్పుడు చూస్తున్నాం అక్కడక్కడ కొన్ని ఫుడ్ పాయిజన్ అయిందని అదైందని ప్రతిపక్షాలు మాట్లాడుతున్నారు. అయ్యా, ఈ ఫుడ్ పాయిజన్ అనేది ఈ రోజు కొత్తది కాదు. మరి ఎక్కడ జరిగినా ఎమ్మడే అధికారులు వెళ్ళి దాన్ని మరి సర్దిద్ది మరి ఇక ముందు కాకుండా చూసుకునే బాధ్యత తీసుకున్నటువంటి డైనమిక్ ముఖ్యమంత్రి చూస్తున్నాం. ఈ రోజు రెండు లక్షల రుణమాఫీ, మరి వడ్లకు ఐదు వందల బోనస్, మరి కరెంటు రెండు వందల యూనిట్లు మాఫీ, మరి ఉచిత బస్సు. లేడీస్ చూస్తుంటే ఎక్కడ చూసినా డెబ్బై పర్సెంట్ మంది లేడీసే బస్సులో ప్రయాణం చేస్తున్నారు. వాళ్ళందరూ చెప్తున్నారు ఇంతమంది ముఖ్యమంత్రులు వచ్చారు, కానీ ఈ ముఖ్యమంత్రి మాకు మాత్రం ఫ్రీగా బస్సు పెట్టి రెండు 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 వందల యూనిట్లు కరెంట్ మాఫీ ఇచ్చి మరి ఏవైతే వాటిలకు సపోర్ట్ ప్రైస్ ఐదు వందలు ఇచ్చి మరి రెండు లక్షల రుణమాఫీ, గ్యాస్ ఐదు వందలకే సిలిండర్, ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రిని సంవత్సరం పూర్తయిన సందర్భంగా మరి పండుగ చేసుకుంటూ అందరూ కూడా మరి ర్యాలీలో పాల్గొని మరి అందరు కూడా వచ్చినందుకు అందరికీ మరి డ్వాక్రా మహిళలకు, ఇక్కడ ఉండేటువంటి మరి స్టూడెంట్స్ కు అందరికి కూడా మరి శుభాకాంక్షలు తెలుస్తూ.